Friends, welcome to triple X Rock Farms.
ఈ వీడియో ఎటువంటి జూదాలను కానీ, కోళ్ళ పందాలను ప్రోత్సహించడం కోసం కానీ, జంతుహింసను ప్రోత్సహించడానికి కానీ చేయడం లేదు. కేవలం పురాతన శాస్త్ర సంపదను కాపాడే కాపాడడానికి, kukkutasastram యొక్క ప్రాముఖ్యత, kukkutasastram పట్ల అవగాహన కోసం మాత్రమే చేయడం జరుగుతుంది.
ఫ్రెండ్స్, మన ఛానల్లో వీడియో చూస్తున్నా కానీ ఎవరు సబ్స్క్రైబ్ చేయడం లేదు. సో ఇక్కడ రేషియో చూడండి, almost all ninety seven percent వాళ్ళు ఎవరు సబ్స్క్రైబ్ చేయకుండా చూస్తున్నారు. సో మీరందరూ సబ్స్క్రైబ్ చేస్తే నాకు బూస్టప్ లాగా ఉంటుంది. సో దయచేసి సబ్స్క్రైబ్ చేయండి, మరి సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. అలాగే ఈ వీడియో లైక్ చేయండి, వీలైతే ఒక కామెంట్ కూడా చేయండి కింద. సో దానివల్ల మరింత మనకు బూస్ట్ అవుతుంది.
ఇక మనం ఈరోజు ఒకే నక్షత్రం ఉంది. ఇది మొత్తం ఐదు జాములు ఉంటుంది అనమాట, ఈవినింగ్ సిక్స్ ఓ క్లాక్ వరకు. ఇక నక్షత్రం గురించి చూసుకుంటే నక్షత్రం వచ్చేసి పునర్వసు నక్షత్రం అనమాట. ఈ నక్షత్రంలో గెలిచేటి కోడి చూసుకుంటే కోడి పైన కాకి గెలుస్తుంది, కోడి పైన శుద్ధ కాకి విన్ అవుతుంది, డేగ పైన నెమలి విన్ అవుతుంది, నల్లబొర గల ఎర్ర కోడి పైన పిచ్చి కోడి కూడా విన్ అవుతుంది అనమాట. సో ఇది ఇవాళ నక్షత్రం. ఈ నక్షత్రం మొత్తం ఐదు జాములు ఉంటుంది, మీరు చూసుకోవాలి జాగ్రత్త కొద్దిగా. సో ఇక దిక్కు గురించి చూసుకున్నామంటే మనము దక్షిణం నుండి ఉత్తరం వైపు కోరుకుంటే వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో మీరు దక్షిణం సైడ్ ఉండాలి, మీ అపోనెంట్ వచ్చేసి ఉత్తరం సైడ్ ఉండాలి అనమాట. సో అప్పుడు మీరు వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో ఎప్పటిలాగే ఈ kukkutasastram సెవెంటీ టు ఎయిటీ పర్సెంట్ మాత్రమే కరెక్ట్ ప్రొడక్షన్ ఇవ్వగలదు. మిగతా వచ్చేసి మీ కోడి దెబ్బలాట, మీ కోడి రంగు, మీరు నిల్చున్న దిక్కు, మీరు ఆడే జామును బట్టి మీరు వినే ప్రొడక్షన్ అది ఎక్కువ అవుతుంది. సో ఫస్ట్ మీరు ఈ పందాలు ఆడాలంటే ఫస్ట్ మీకు మీ కోడి రంగు తెలిసి ఉండాలన్నమాట. సో అప్పుడు మీరు వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి. సో ఫస్ట్ వీడియో ఆ కోడి రంగు కోసం అలాంటి వీడియోలు మన దాంట్లో వస్తాయి. సో వాటిని సబ్స్క్రైబ్ చేసుకోండి మన ఛానల్ ఫస్ట్ దానికంటే ముందు. సో ఇక జాములు ఎక్కడ పోతే మొదటి జాము ఉదయం ఆరు గంటల నుండి ఎనిమిది గంటల ఇరవై నాలుగు వరకు ఇరవై నాలుగు నిమిషాల వరకు ఉంటుంది. ఇది ఈ జాము వచ్చేసి కాకిడాగ జాము లేదా కాకిడాగ విజయం అని చెప్పుకోవచ్చు. ఈ జాములో చూపు ముసుగు రంగు వచ్చేసి కాకిడాగ వాడుకోవచ్చు. ఇది అన్నిటిపైన చాలా బాగా విన్ అవుతుంది కాకిడాగ వచ్చేసి. ఇక ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కాకిడాగ, కాకిడాగ పర్ల, ఎరుపిచ్చిన గట్టికాకి, ఎర్ర మైల, ఎర్ర అబ్రాసు, రసంగి డాగ, గంధమచ్చల పెట్టమరు, ఇవి చూపులు గెలిచేటవి అనమాట. ఇక ఈ జాములో చూపులు ఓడిపోయే రంగు చూసుకుంటే కోడి పింగళి, కోడికాకి, కోడి నెమలి, కోడి రసంగి, కోడి సేతువ, కోడి పూల, నల్ల కిక్కిర, కోడి మైల, ఇవి చూపులు ఓడిపోయేవి అనమాట. సో ఈ చూపులకు ఓడిపోయాడు గెలిచాడు ఎందుకు చెప్తున్నామంటే ఒకవేళ మీ దగ్గర గెలిచే రంగు లేకుండా ఉండి, కోడి లేకుండా ఉండి రంగు గల కోడి వేరే కోడి ఉంటే మీరు అప్పుడు ఈ ఓడిపోయే వాటిపైన వేసుకుంటే అప్పుడు మీ కోడి దెబ్బలాట పైన మీరు వినే ఛాన్స్ ఎక్కుతుంది అనమాట. అందుకోసం గెలిచేటి ఓడి చెప్తాను. ఇక రెండవ జామ్ చూసుకుంటే ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుండి పది గంటల నలభై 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 ఎనిమిది నిమిషాల వరకు ఉంటుంది అనమాట. ఈ జామ్ వచ్చేసి నెమలి పింగళ జామ్ లేదా నెమలి పింగళ విజయం, నెమలి పింగళ రాజ్యం అని చెప్పుకోవచ్చు. ఈ జాములు ముసురంగా వచ్చేసి నెమలి పింగళి, ఇది అన్నిపైన బాగా విన్ అవుతుంది. ఇక ఈ జాములు చూపులు గెలిచే రంగులు చూసుకుంటే నెమలి పింగళి, తెల్ల నెమలి, తెల్ల సేతువ, పాల అబ్రాసు, నెమలి పింగళ రసంగి, నెమలి పింగళ అబ్రాసు, నెమలి పూల, గౌడు డేగ, ఇవి చూపులకు వినేయటం అనమాట, గెలిచేటం. ఇక ఈ జాములు చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడికాకి, కోడి డేగ, కోడి మైల, కోడి కెక్కిర, నల్లబొట్ల కోడి సేతువ, కోడి పింగళి, కోడి పచ్చకాకి, ఇవి చూపులు ఓడిపోయే రంగు. ఈ జాములు ముసుగు వచ్చేసి నెమలి పింగళి, ఇది బాగా విన్ అవుతుంది నెమలి పింగళి వచ్చేసి.
ఇక మూడో జాము చూసుకుంటే ఉదయం పది గంటల నలభై ఐదు నిమిషాల నుండి మధ్యాహ్నం ఒంటి గంట పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈ జాము వచ్చేసి కోడి డాగ జాము లేదా కోడి జాగ విజయం అని చెప్పుకోవచ్చు. ఈ జాములు ముసుగు రంగు వచ్చేసి కోడి డాగ, ఇది దేనిపైన వాడుకునే చాలా బాగుంది. ఈ జాములు చూపులు గెలిచే రంగు చూసుకుంటే కోడి డాగ, ఎర్రకోడి కెక్కిర, ఎరుపు కోడి కాకి, ఎర్రబొట్టు సేతువ, కోడి సేతువ, కోడి గేరువ, ఎర్రకోడి మైల, కోడి రసంగి, కోడి నెమలి, కోడి ఎర్ర అబ్రాసు ఇవి చూపులు గెలిచేటవి అనమాట. ఈ జాములు చూపులు కూడా రంగులు చూసుకుంటే కాకి నెమలి, నెమలి పచ్చకాకి, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి పింగళి, కాకి డాగ ఇవి చూపులు ఓడిపోయాడు అనమాట. మీరు ఈ జాములో గమనించినట్లయితే కాకి చూపు ఉన్నట్టు సారీ నెమలి చూపు ఉన్నట్టు ఓడిపోయే ఛాన్స్ ఎక్కువ ఉన్నాయన్నమాట. ఇక నాలుగవ జాము చూసుకుంటే ఒంటి గంట పన్నెండు నిమిషాల నుండి మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల వరకు ఉంటుంది. ఈ జాము వచ్చేసి కాకి నెమలి జాము లేదా కాకి నెమలి రాజ్యం అని చెప్పుకోవచ్చు. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కాకి నెమలి. ఇక ఈ జాములో చూపులు గెలిచే రంగు చూసుకుంటే కాకి నెమలి, పచ్చకాకి, గట్టికాకి, నెమలి రసంగి, నెమలి బయల, నెమలి అబ్రాసు, నల్లబొట్ల సేతువ, నెమలి సేతువ, నెమలి డాగ, కాకి డాగ, నెమలి పింగళి ఇవి చూపులు గెలిచేటివి అన్నమాట. ఇక ఈ జాములో చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే కోడి డాగ, కోడి పింగళి, కోడి నెమలి, కోడి పూల, కోడి కెక్కిర, కోడి రసంగి, కోడి అబ్రాసు, కోడి మైల, ఎర్రబొట్ల సేతువ, కోడి సేతువ ఇవి చూపులు ఓడిపోయారు అనమాట. ఈ జాములో ముసుగు వచ్చేసి కాకినెమలి. సో కాకినెమలి కొంచెం జాగ్రత్త చూసి ఆడుకోవాలి మీరు. ఇక చివరిగా ఐదో జాము చూసుకుంటే మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుండి ఆరు గంటల వరకు ఉంటుంది. ఈ జాము వచ్చేసి కోడి పింగళ జాము లేదా కోడి పింగళ రాజ్యం విజయం అని చెప్పుకోవచ్చు. ఈ జాములో ముసుగు రంగు వచ్చేసి కోడి పింగళి. ఈ జాములో చూపులు గెలిచే రంగులు చూసుకుంటే కోడి పింగళి, కోడి కాకి, కోడి పూల, కోడి సేతువ, కోడి మైల, తెల్ల కోడి కెక్కిర, కోడి పచ్చకాకి, కోడి రసంగి, కోడి సవల ఇవి చూపులు గెలిచేటవి అనమాట. ఈ జాము చూపులు ఓడిపోయే రంగులు చూసుకుంటే కాకిడాగ, కాకినెమలి, నెమలిడాగ, నెమలి రసంగి, నెమలి అబ్రాసు, నెమలి సేతువ, నెమలి కెక్కిర, నెమలి మైల, తొమ్మిది వర్ణ కాకి, పచ్చకాకి ఇవి చూపులు ఓడిపోయేటవి అనమాట. మీకు ఒకసారి డౌట్ రావచ్చు అనమాట, కోడి పింగల్ని కోడి పింగళి వాడుకుంటే ఏమవుతుంది అనేసి. అప్పుడు మీ కోడి దెబ్బలాట మీరు నిల్చున్న దిక్కును బట్టి మీరు వినే ఛాన్స్ ఎక్కువ ఉంటాయి అనమాట. సో జాగ్రత్త చూసి ఆడుకోండి ఫ్రెండ్స్. ఇవి ఇవాళ జాములు, నక్షత్రాలు, నక్షత్రంలో గెలిచే రంగులు, ఓడిపోయే రంగులు. జాగ్రత్త చూసి ఆడుకోండి. ఆల్ the best. జై హింద్.